ఆ! కెవ్వు కేక, హా, హా, హా. మీకు సమయము ఏడు రెండు నిమిషాలు ఉన్నది.
ఎవరు బాగుంది అన్నా అన్నా
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అవును సరే రమ్మన్నారు
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపురం రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ, ఏది ఈడ అడ్డం ఉన్నాడు
కోనేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్ గిత్తల పేర్లు కూడా.
ఆ మనిషిగా రమ్మన్నా
ఆ! ఏకా, హా, హా, హా.
అన్నా నో
తగ్గేదలని యవ్వ అనా. మూడవ జత వారు ఇంకా కనపరాలా ఏమది ఇంకా నేను ముందే చెప్తున్నా.
ఏం
గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు సమర్థ జగన్మోహన్ రాజు గారు. ఆ! కెవ్వు కేక, హహా. సమయం ఏ మినిట్ ఏ ఒక్క నిమిషం ఉన్నది.
ఓ ఇడిగిరా బాగా.
ఆ! ఇప్పుడు విజిల్లో కేకలు రావాలా? జత చివరికి వెళ్ళిపోతాయి. మంటెక్కింది పోగా. ముప్పై సెకండ్లు ఉన్నది సమయం. అవకాశం చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. సమయం పది సెకండ్లు. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లు పెట్టండి, కానివ్వండి, ట్రాక్టర్ రండి.
లాస్ట్లో ఏం జరిగింది పెడతావాగా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ రెండవ జత అయినటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా. ఆ యొక్క అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్ ఆ యొక్క గిత్తల జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల యాభై అడుగులు, అనగా పదకొండు రౌండ్లు పూర్తిగా లాగి రెండవ జతగా వచ్చి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.